అన్నారా ఒక్కనాడైనా? అంటే ప్రభువా ఈ రోగం వచ్చింది, నీ చిత్తమైతే తీసుకుపో, నీ చిత్తమైతే ఉంచు అని అన్నారా? తీసే యేసునామములో, యేసు. ఎవడు మీ బాబు సొమ్ములాగా యేసునామం ఏంటి ఏంటి అలా వాడేస్తాను ఏసు నా ఏడు గుద్దే ఇక్కడ ఓ గుంజేసుకుని ఓ స్ప్రేలు ఈ మధ్యలో వచ్చేయండి స్ప్రేలు. పాపం సినిమా హాల్లో స్ప్రేలు కొట్టుకోవడానికి వాళ్ళ డబ్బాలు దొరుకుతలేదు, ఇంక మనం పట్టుకుపోతుంది కాళ్ళ కింద దొరికితే. అయ్యగారు ప్రార్థన చేయండి అన్నారు, వెళ్ళిపో. పాపం మామూలుగా వచ్చినప్పుడు ఎండాకాలం మరీ కొబ్బరి నూనె చెమట ఇది కలిసిపోయింది, చిన్న సైజు పిశాచులాగా అయిపోతున్నారండి. యా ఏమండి ఇంకేమైనా అయితే ఇంకో కొందరు అయితే టచ్ తప్పనడిపోతున్నాడు, ఇంకంతే. వెనకాల క్యాచ్ పెట్టేవాళ్ళు అప్పుడు. ఈ మధ్యన కచ్చిపులు కచ్చిపులు అమ్మేస్తున్నారు చాలా చోట, తెలుసా మీకు కచ్చిపులు? నేను యంత్రాలు ఉన్నాయి మన దగ్గర, క్రైస్తవులు యంత్రాలు ఉన్నాయి, రేపు వేస్తాం చూద్దరు కానీ. క్రైస్తవులకి యంత్రాలు ఏంటండి? రాగి బిళ్ళ మీద సిలువేసి ఇంటికి తగ్గట్టుకోవాలంట. ఇది అక్కడ ఉందండి. మనకంతరం ఏంటండి? ఏంటండి వీళ్ళందరూ ఎవరిచ్చారు తెలియదు? pastor గారండి. కచ్చిపులు అమ్ముతున్నాడు ఒక ఆయన తాడేపల్లి కూడా, ఆయన హైదరాబాద్ నుంచి కొనుక్కొస్తున్నాడంట. ఆయన కచ్చి pastor గారట, కొబ్బరి నూనె pastor గారు, కచ్చి pastor గారు, టచ్ pastor గారు, టచ్ స్క్రీన్ అది. ఇలాంటి మారిపోతుంటే దేవుని ప్రేమ ఎరగని ఈ ప్రజల వైపు ఆకర్షణ. ఫ్రెండ్స్ అందరూ నీ లోకంలో దేవుడి దగ్గరికి వెళ్ళకుండానే మా ఊరు వచ్చే హే కొబ్బరి నూనె ఉంది, మా ఏరు వచ్చే హే కచ్చిపు ఉంది, మా ఏరు వచ్చాయి.